అంటే ఈ సందర్భంగా ఈరోజు మా గురువుగారు రెండవ పుస్తక ఆవిష్కరణ చేస్తున్నారు. దానికి సంబంధించి ఒక చిన్న పాట. ఈ రోజుల్లో ఒక పేపర్ కానీ ఒక పేజీ కానీ మనం చదవడానికే కొందరు సమయాన్ని కేటాయిస్తలేరు. అట్లాంటి తరుణంలో మా గురువుగారు ఒక పుస్తకం రాస్తున్నారంటే దానికి పడ్డ శ్రమ, దానికి కేటాయించిన టైంని బట్టి ఒక చిన్న పాట. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక ఆగదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి క్షణము విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు, ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. మనకున్న టైం సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరు. సమయాన్ని చులకన చేసినవంటే ఓటమితో మిరిసినట్టే. శ్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువలు మరిసినం. సమయభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరదే. గెలిచిన వీరుడి మనసుని అడుగు, సమయం విలువేంటో. గడిచిన నీ గత కాలాన్ని అడుగు, కోల్పోయిందేంటో. అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. Thank you.